harekrishna. వ్యాస భగవానుడు అవతరించిన రోజుని అసలు గురు పౌర్ణమి ఎందుకు అంటారో తెలుసుకుందాం. అసలు గురువు అంటే ఎవరు అనంటే, గురువు అనంటే రక్త మాంసాలతో మనలాగా నిర్మించిన శరీరం కాదనమాట. ఆయన మనలాగా జన్మ మృత్యు జర వ్యాధి అనే చక్రంలో పడేవాడు కూడా కాదు. అసలైన గురువు ఎవరు అనంటే స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే. అదేంటి అని అనుకుంటున్నారా? శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఉద్ధరించడానికి ఎన్నో అవతారాల్లో ఈ భూమి మీదకి వస్తారు. అది గుణావతారం కావచ్చు, లీలావతారం కావచ్చు, పురుషావతారాలు కావచ్చు, శక్తి ఆవేశ రూపాలు అవ్వచ్చు, యుగావతారాలు అవ్వచ్చు. ఏ అవతారంలో అయినా కూడా భగవంతుడు మనల్ని అందరినీ కూడా ఉద్ధరించడానికి ఈ భూమి మీద అవతరిస్తూ ఉంటారు. ఒకసారి ఆయన స్వయంగా ఆయనే వచ్చి అవతరిస్తూ ఉంటారు. అదే ద్వాపరయుగంలో జరిగిన శ్రీకృష్ణ భగవాన్ని అవతారం. లేదు అనంటే ఆయన వివిధ వివిధ శక్తులు కూడా అవతారాలుగా వచ్చి ఆ యొక్క కార్యాన్ని నిర్వర్తిస్తాయన్నమాట. భగవంతుని యొక్క ప్రధానమైన శక్తి ఎప్పుడైతే ఈ భూమి మీద అవతరిస్తుందో అదే శక్తి ఆవేశ అవతారం అని అంటారనమాట. ఏ యొక్క గురువు వల్ల మన ఒక నిజస్థితి మనం తెలుసుకుంటామో, మనం భగవంతుని గురించి తెలుసుకోవటం, భగవంతుని గురించి సాధన చేయడం, అసలు మనం ఈ భూమి మీదకి వచ్చింది భగవంతుని గురించి తెలుసుకుని ధర్మం అనేది పాటించి మళ్ళీ భగవంతుని ధామానికి మనం చేరుకోవాలి అనేదే జీవితం యొక్క లక్ష్యం అన్నమాట. ఎవరైతే అలా జీవితం యొక్క లక్ష్యం నేర్పిస్తారో వాళ్ళనే గురువు అని అంటారు. అలాంటి గురువు భగవంతుని యొక్క శక్తి ఆవేశ రూపం. ఎప్పుడైతే భగవంతుని యొక్క ప్రధాన శక్తి అవతారంగా తీసుకుంటుందో దాని శక్తి ఆవేశ అవతారం అని అంటాము. అలాంటి శక్తియే పరోక్షంగా వస్తే దాని విభూతులు అని అంటామన్నమాట. సనక సనాతన సానందనులు, నారదుడు, ప్రహ్లాదుడు వీళ్ళందరూ కూడా విభూతుల కిందకి వస్తారు. శ్రీల వ్యాసదేవ మహర్షి పరాశరముని ఒక మత్స్యకారుడికి కుమార్తె అయిన సత్యవతికి జన్మించిన వారనమాట. ఈ వ్యాసదేవ మహర్షి ఒకసారి సరస్వతీ నదీ తీరాన స్నానమాచరించి ధ్యానంలో ఉండగా ఆయనకు ఆ ధ్యానంలో కలియుగంలో జనులందరూ కూడా అల్పబుద్ధులుగా, అల్ప ఆయుష్యులుగా, సత్వగుణం లోపించి అందరూ కూడా రజోగుణం తమోగుణంతో ఉండి ధర్మాన్ని తప్పి జీవిస్తారు అని చెప్పేసి అందరూ కూడా దుర్బుద్ధితో ఉంటారు. అవన్నీ చూసిన వ్యాసదేవుడు ఎంతో విచారిస్తాడు. ఇటువంటి జనులందరినీ కూడా నేను కాపాడాలి, నా అవతార రహస్యమే జనులందరికీ కూడా భగవంతుని యొక్క జ్ఞానము అందరికీ అందచేయటం. అందుకే వ్యాసదేవ మహర్షి శాస్త్రాలన్నీ కూడా రచించారు. అటువంటి శాస్త్రాలు కలియుగంలో జనులందరూ కూడా అర్థం చేసుకోలేరు అని చెప్పేసి తిరిగి ఆ వేద వాంగ్మయాన్ని మొత్తం కూడా 4 విభాగాలుగా విభజిస్తారు. ఋగ్వేదాన్ని పైల మహర్షికి, సామవేదాన్ని జైమిని మహర్షికి, యజుర్వేదాన్ని వైశంపాయనుడికి, అథర్వణ వేదం అంగీరుడికి అప్పగిస్తారు. రోమ మహర్షికి పురాణ ఇతిహాసాలు అప్పగిస్తారు. వేదవ్యాసుల వారు విఘ్నేశ్వరుని యొక్క సహాయంతో మహాభారతాన్ని కూడా రచిస్తారు. ఇన్ని శాస్త్రాలు అంత చక్కగా విభజించి మహాభారతంలోని ఒక భాగమైన భగవద్గీత కూడా మానవాళికి అందచేసిన వారు శ్రీ వేదవ్యాస మహర్షి. స్త్రీలు, శూద్రులు, ద్విజబంధువులు అందరూ కూడా తరింప చేయాలి అని చెప్పేసి ఆయన ఈ శాస్త్రాలన్నీ కూడా మనకి అనుగుణంగా విభజించారు. కానీ ఆయన ఎన్ని రచించినా కూడా ఆయనకి సంతృప్తి అనేది కలగకుండా చాలా విచారంగా ఉంటారు. అలా ఆయన విచారంగా ఉన్నది చూసి నారద మహర్షి అక్కడికి విచ్చేస్తారు. నారద మహర్షి వచ్చి, ఎందుకు వ్యాస మహర్షి, ఎందుకు మీరింత దిగులుగా కనపడుతున్నారు అని అడగగా వ్యాస మహర్షి, నేను ఎన్ని శాస్త్రాలు ఎన్ని రాసినా కూడా నాకు ఎందుకో సంతృప్తిగా అనిపించట్లేదు అని నారద మహర్షికి విన్నపించుకుంటారు. ఎమ్మటే నారద మహర్షి, నువ్వు అన్ని శాస్త్రాలు చక్కగా రాశావు, మహాభారతం చక్కగా రచింపచేశావు విఘ్నేశ్వరుని సహాయంతో, అంతా చక్కగా జరిగింది. కానీ నువ్వు కృష్ణ లీలామృతాన్ని అందరికీ కూడా పంచలేదు, దాన్ని నువ్వు రాయలేదు. ఎవరైతే కృష్ణ లీలామృతాన్ని చదువుతారో, ఎవరైతే కృష్ణ లీలామృతాన్ని వింటారో, ఎవరైతే కృష్ణ లీలామృతాన్ని పంచుతారో అలాంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తారు. అందుకే నువ్వు అది ఇంతవరకు నువ్వు రాయలేదు కాబట్టి నీకు ఆ సంతృప్తి అనేది లభించట్లేదు అని చెప్పగానే నారద మహర్షికి శరణాగతి అయ్యి నారద మహర్షి అసలు వ్యాసదేవుని యొక్క అవతార రహస్యం కూడా తెలియజేస్తారు. అవతార రహస్యం అంతా తెలియజేసి నారద మహర్షి వెళ్ళిపోయిన తర్వాత వ్యాస మహర్షి ధ్యానంలో ఉండగా ఆయనకి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దర్శనం లభిస్తుంది. ఆ దర్శనంలో ఆయన ఏం చూస్తారు అంటే ఒకవైపు శ్రీకృష్ణ భగవానుడు, ఇంకొక వైపు మాయాదేవి కనిపిస్తుంది. ఈ మాయాదేవి పక్కన జీవుడు కూడా కనిపిస్తాడనమాట. ఈ జీవుడు భగవంతుణ్ణి చూడలేకపోతున్నాడు. ఎందుకంటే మధ్యలో మాయాదేవి ఉండటం వల్ల. ఆ మాయాదేవి యొక్క ప్రభావం వల్ల జీవుడు భగవంతుని గురించి తెలుసుకోవటానికి కానీ, భగవంతుని దర్శించుకోవడానికి కానీ, భగవంతుని యొక్క నామం తీసుకోవడానికి కానీ, భగవంతుని యొక్క కీర్తి తెలుసుకోవడానికి కానీ, ఆయన లీలలు తెలుసుకోవడానికి కానీ ఆయన సుముఖత చూపెట్టట్లేదన్నమాట. సో ఇలాంటి మాయాదేవిని జీవుని హృదయంలోంచి నేను తీసేయాలి అని అంటే నేను వాళ్ళకి శాస్త్రాలను అందచేయాలి, అంతేకాకుండా వాళ్ళకి కృష్ణ లీలలు అనేవి నేను పంచాలి, అప్పుడు మాత్రమే జీవుడు భగవంతునికి దగ్గర కాగలడు అని తెలుసుకొని శ్రీ వ్యాసదేవుడు అప్పటి నుంచి ఆయన భగవంతుడి యొక్క అనుగ్రహంతో భాగవతం రచించడం మొదలు పెడతారు. భాగవతం మొత్తం కూడా కృష్ణ లీలామృతాలే ఉంటాయి. సంపూర్ణంగా రాస్తారు. అది రాసిన తర్వాత శ్రీ ఆయన ఎంతో అమితమైన సంతృప్తిని పొందుతారనమాట. ఆ అమితమైన సంతృప్తి ఆయనకి ఎప్పుడు కలిగిందంటే ఆ కృష్ణ లీలామృతాన్ని మనందరికీ ఎప్పుడైతే అందచేశారో భాగవత రూపంలో అప్పుడు మాత్రమే ఆయన సంతృప్తి పొందారనమాట. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి? బాగా డబ్బు సంపాదిస్తేనే సంతృప్తి కలుగుతుంది అని ఈ రోజుల్లో చాలా మంది ఆ మూఢనమ్మకంతో పొద్దు నుంచి రాత్రి వరకు ధర్మబద్ధంగా కానీ అధర్మబద్ధంగా అయినా పర్వాలేదు, నేను మాత్రం చాలా ధనవంతుణ్ణి అయిపోవాలని అనుకుంటున్నారు. ధర్మం పాటించకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళు మలుచుకుంటున్నారు. సో ఇక్కడ మనకి భగవంతుడే వ్యాస మహర్షి యొక్క అవతారంలో ఆ శక్తి ఆవేశ రూపంలో వ్యాసదేవుని రూపంలో మనకి వచ్చి ఆయన మనకి తెలియచేశారు. ఏమని తెలియచేశారు? ఎవరి జీవితంలో సంతృప్తి ఉంటుంది అని అంటే ఎవరైతే కృష్ణ లీలల్ని వింటారో, ఎవరినైతే కృష్ణ లీలామృతాన్ని పంచుతారో, ఎవరైతే కృష్ణ లీలామృతాన్ని చదువుతారో, ఎవరైతే ఈ harekrishna మహామంత్రాన్ని ప్రతిరోజు కూడా జపం అనేది చేస్తారో అప్పుడు నా అనంతమైన జ్ఞానం వాళ్ళకి లభించి వాళ్ళ జీవితంలో ఎన్ని ఉన్నా కూడా సంతృప్తి లేని వాళ్ళ జీవితంలోకి నేను సంతృప్తిని నింపుతాను అని చెప్పేసి భగవంతుడు వేదవాంగ్మయం అనేది మనకు అందజేశారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, జీవితం అంటే ఎప్పుడు కూడా సంతృప్తికరంగా జీవించటం. దానికోసము పొద్దున్నుంచి రాత్రి వరకు భగవంతుని పక్కన పెట్టేసి ఎప్పుడు కూడా డబ్బు సంపాదించటం కాదు. డబ్బులోనే సంతృప్తి ఉంటుంది అనుకుంటున్నాము, కానీ అసలైన సంతృప్తి అనేది భగవంతుని సాంగత్యంలో మనకి లభిస్తుంది అని మనకి వేదవ్యాస మహర్షి యొక్క అవతారంలో మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పటి నుంచైనా మీరు ఆ నిజాన్ని తెలుసుకొని ప్రతిరోజు కూడా భగవంతుని సాంగత్యాన్ని పొందండి. కలియుగంలో భగవంతుడు ఉన్నది నామరూపంలో కాబట్టి ప్రతిరోజు 16 పదాల ఈ harekrishna మహామంత్రాన్ని ఎవరైతే క్రమం తప్పకుండా సాధన చేస్తారో వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా సంతృప్తితో నిండిపోతుంది. ఎప్పుడో రచించిన ఈ వేదవాంగ్మయం మొత్తం కూడా సంస్కృతంలో ఉంది. ఇప్పుడున్న ఈ కలియుగ జనులందరికీ కూడా అది అర్థం కావడం చాలా కష్టం. అందుకే మనల్నందరికీ ఈ శాస్త్రాలు అర్థం కావడానికి మనకి srila Prabhupada ల వారు ప్రతి ఒక్కరికి ఆ శాస్త్రాలు సింపుల్గా అర్థం చేసుకోవడానికి చాలా సరళమైన భాషలో మనకి ఈ భగవద్గీతని, భాగవతాన్ని, ఇంకా ఎన్నో ఒక శాస్త్రాలను అనువదించి మనందరికీ అందజేశారు. అసలైన గురువు అని అంటే మనలోని అజ్ఞానాన్ని, మనలోని అంధకారాన్ని నిర్మూలించి ఈ జన్మ, మృత్యు, జర, వ్యాధి అనే చక్రం నుంచి మనం తప్పించి తిరిగి మళ్ళీ ఇక్కడ జన్మించకుండా మనల్ని భగవంతుని ధామానికి తీసుకుని వెళ్తారో వారే అసలైన గురువులు అని తెలుసుకుని వారికి మాత్రమే మీరు శరణాగతి అవ్వాలి. మనకి శాస్త్రాలు ఉన్నాయి. శాస్త్రాలు భగవంతుడు మనం అలా మోసపోకుండా మనం అందరినీ కూడా తిరిగి ఆయన ధామానికి తీసుకువెళ్ళడానికి స్వయంగా భగవంతుడే వచ్చి మనకి శాస్త్రాల్ని వ్యాసదేవుని మహర్షి రూపంలో వచ్చి మనందరికీ అందచేశారు. srila Prabhupada ల వారు మన ఈ తరం వాళ్ళందరికీ కూడా అర్థం కావడానికి చాలా సరళంగా దాన్ని అనువదించి మనందరికీ అందచేశారు. ఇప్పుడన్నా దాన్ని అర్థం చేసుకుని అసలైన గురువు ఎవరో తెలుసుకుని ఆ మార్గాన్ని మీరు పట్టుకోండి. harekrishna.